దేవుడు సార్ అబ్బా ఎంతో పోరాడాడు నేనన్నా ఇది ఇప్పుడు అన్వేషకు వచ్చింది ఇది ఫస్ట్ ప్రాబ్లమా బయ్యాస్ అని యాదవ్ రవి తెలుగు ట్రావెలర్ ఉమా తెలుగు ట్రావెలర్ ఇలా అందరిని ఎంత గలీజ్గా తిట్టిండు వాళ్ళ వైఫ్ని ఎంత గలీజ్గా తిట్టిండు నీకు బెట్టింగ్ ప్రమోట్ చేసేటోళ్ళతో ప్రాబ్లం కదా సో బయస్ అని యాదవ్ని తిట్టు వాళ్ళ మదర్ని ని చెప్పి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర అజ్ మీ ఇమ్రాన్ మీ మదర్ ఇది నీ మూడేళ్ళ పిల్లోడికి బ్రెయిన్ ట్యూమర్ రావాలా ఇది పద్ధత మనోనికి వ్యూస్ ఎప్పుడైతే తక్కువైతున్నాయో అప్పుడే వస్తాడు లాస్ట్ టైం నిన్న ఏదో వీడియోలో చెప్తాడు లాస్ట్ టైం అంట నేను బతిమీల అంట అంటార్టికా నుంచి నువ్వు రాన్నా ఆడగానే నేను అంటార్టికా నుంచి ఫ్లైట్ ఎక్కి వస్తాను అంట అప్పుడు ఏమని చెప్పిండంటే సారీలో పచ్చి ఏం చెప్పిండో తెలుసా మనోడు ఈ బెట్టింగ్ ప్రమోట్ చేసే వాళ్ళ ఒక్కొక్కటి మొడకి దండం పెట్టి దండేయాలండి ఇది భారతదేశం చెత్త అండి ఈ చెత్తను అంతా తీసేస్తున్నారండి వీళ్ళొక స్వాతంత్ర సమరయోధులండి ఈ చెత్తన కొడుకులు ఈ బెట్టింగ్ ప్రమోట్ చేయకపోతే ఇంకోటి చూసి బెట్టింగ్ ఆడటానికే పుట్టిన ముండా కొడుకులు అండి వీళ్ళు వీళ్ళు చచ్చిపోతారండి చచ్చిపోవాలండి అన్నాడు ఉందా ఆడియా ఆడియో మొన్న పెట్టినా ఇప్పుడు సడన్ గా దేశాన్ని కాపాడే వీరుల్లాగా చిన్న చిన్న వాళ్ళు చచ్చిపోతున్నారు అరే డ్రామాలు జీరా మరింత గౌరవం కదా మొన్నటి వరకు మనము అప్పుడు మురళీగారు మురళిగారితో నేను అప్పుడు ఇంటర్వ్యూ చేస్తా అంటే హర్ష సాయికి కి ఫోన్ చేసి నా గురించి కలీసుగా చెప్పిండు ఇదే అన్వేజ్ మళ్ళీ మొన్న నాకు ఫోన్ చేసి హర్ష సాయి గురించి కలీసుగా చెప్తాడు ఈ పని ఏందా నీ వ్యూస్ నీ వ్యూస్ రావాలా నువ్వు మార్కెట్లో హ్యాపనింగ్ కంటెంట్ ఉండాలా చెయ్యి ఏడు వరకు చెయ్యి ఒక లెవెల్ వరకు చెయ్యి లాస్ట్ టైం మనోడు కనుక మధ్యలో వచ్చింది అనుకో నేను క్రెడిట్ గురించి ఇప్పుడు నన్ను పెట్టి ఎవడు నాకు ఒక ముప్పై ఆరు యూట్యూబ్ ఛానల్ లేవు నేను ప్రపంచ యాత్రికుణ్ణి కాదు అంటార్టికా అందాలని చూపించేంత లేదు లేకపోతే ఆటగాడి ఆటల పోటీలు ఆటగాళ్ళ పోటీలు ఒక్కొక్క పోటీలు అంట రోజుకి ముప్పై ఆటలు వన్ ఆటగాడు చాప్టర్ టూ ఇది చూసిరు చూసిరు పక్కన పోరు లేకపోతే మన ముఖం ఎవడు చూసలేడు మ్యాటర్ అది సో ఏమన్నా ఒక అనేది తిట్టాలా కరెక్ట్ టైం కి దొరికి రిల్లు సజ్జనార గారి ముసుగులో కూర్చొని దన్న దన్న కొడుతున్నాడు అది తప్పు బ్రదర్ అని చెప్పిన అంతే నన్ను ఏమంటలేడు నన్నేమంటలేడు నన్ను అబ్బా మా ఆత్మీయుడు మంచిగా కేసులు పెట్టి అది ఇది అన్నాడు ఆ కేసులు పెట్టేటప్పుడు ఏమో వదిలే వదిలే అని రోజు ఒకటే ఫోన్ ఇల్లు మారండి ఇల్లు మారండి ఒక్కొక్కడికి ముప్పై లక్షల నెలకి వస్తుంటే ఎందుకు మారతారండి ఒక్కొక్కడికి మూడు కోట్లు వస్తుంటే ఎందుకు మారతారండి అన్నాడు అంటే అప్పుడు అమ్మ క్రెడిట్ మొత్తం దీనికి పోతుంది అని అన్వేజ్ అనుకున్నాడా అనుకున్నా అనుకుని ఉండొచ్చు కాకపోతే నా క్రెడిట్ వద్దు నా వ్యూస్ వద్దు చూడకండి నాకు ప్రాబ్లం లేదు కాకపోతే నమ్మిన వాళ్ళని మోసం చేయద్దు ఇప్పుడు నేను శివాబాయి మందు ముందు మంచిగా ఇజ్జత్ గా మాట్లాడి వెనకాలి గలీజాడు వల్గర్ ఫెలో ఎప్పుడన్నా ఇట్లాంటి బ్యాక్ బిక్ నా దగ్గర చూసిన ముందు ఇట్లా చైతుభాయి ఎట్లున్నా నమస్తే నమస్తే అది ముందు అనే అవకాత్ ఉంటేనే ముందు ఎనకాల ముందు అనే అవకాశం లేకపోతే వెనకాల ఎందుకు ఈ ఈయన చేసేవన్నీ ఇదే వివరాలు ఈ సిసిటివి ఆంటీలు అంటారు కదా అంటే అరుగు మీద ఎవరి ఇంటికి ఎవరు వస్తుండు ఎవరు ఏ చీర ఉన్నారు ఎవరి ఇంట్లో ఎన్ని ఎన్ని వస్తువులు ఉన్నాయి సీసీటీవీ ఆంటీలాగా తయారెండి నాన్ వెజ్ ఇప్పుడు ఆయన సీసీటీవీ లాగా చేస్తే సమాజానికి వచ్చిన నష్టం ఏం లేదు సజ్జనార్ గారిని చేస్తున్నాడు సజ్జనార్ గారు ఎందుకు తప్పు కాదు ఇప్పుడు దీనికి ఇప్పుడు మామూలుగా నువ్వు నీలాంటి వాళ్ళు నాలాంటోళ్ళు నార్మల్ జర్నలిస్ట్లు ఎవరన్నా అరే బాబా ఇది దిస్ ఇస్ నాట్ గోయింగ్ ఇన్ ద రైట్ వే ఆయన ఏమో రీచ్ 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 థ్యాంక్ యూ ఫిఫ్టీ హండ్రెడ్ కే అనేమో ఆయన పెడుతున్నాడు అండ్ అట్ ది సేమ్ టైమ్ ఆయన ఓన్ శాఖ ఆర్టీసీలో కాళేశ్వరంలో లక్ష యాభై వేల కోట్లు అయింది దాని గురించి గారు సత్యనారశ్నించారా నాకు అవినీతి ఎక్కడ కావట్లేదా ఏపీఎస్ ఆర్టీసీలో రెండు వందల కోట్లు అవినీతి అయిందని అక్కడ ఎంప్లాయీస్ స్ట్రైక్ మీద ఉన్నారు దాన్ని అడ్రస్ చేయవా దాన్ని అడ్రస్ చేయన్నా అది వదిలేసి ఈ పిల్ల యూట్యూబ్ ఛానల్ మొన్న కూడా చూసిన కొంతమందికి ధమాకు ఉంది లేదో అనుకుంటారు ఈ రీతు చౌదరి అనుకుంటా అమ్మాయి పేరు రీతు చౌదరి అంటే ఆరు వందల కోట్ల భూ స్కామ్ అంట ఏడు వందల కోట్ల ఏడు వందల మన పిల్లలు అంటే పాపము యాంకరింగ్ చేసుకుంటా లత్తు లత్తు వీడియోలు చేస్తుంటది బెట్టింగ్ యాప్స్ కూడా ప్రమోట్ చేస్తుంది ఇప్పుడు సత్య శ్రీ సత్యన శ్రీ సత్య ఆ అమ్మాయిని అడిగినట్టున్నావు కదా ఓ బెట్టింగ్ యాప్స్ వాళ్ళకి పైసలు వస్తాయంటే కదా ఇట్లా రవి అనేటోడు వీడియోలు పెడుతున్నా ఆమెకు పదివేలు ఇచ్చారు వేలు ఇరవై ఇచ్చారు ఇచ్చారు అంటే లక్ష రూపాయలు సో ఒక్కొక్కళ్ళ లెవెల్ బట్టి ఇస్తారు కోట్లు ఏం కాదు డీసెంట్ డీసెంట్ మనీ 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 ఇస్తున్నారు కానీ పెద్ద పెద్ద వాళ్ళని పట్టుకోవాలి కదా మంచులక్ష్మి గారిని పట్టుకోవాలా అల్లు అరవింద్ నివాలా వాళ్ళందరూ వదిలేసి మీద వెనకాల ఆపాలా బచు మ్యాచ్ వన్ ఎక్స్ పెట్టు టూ ఎక్స్ పెట్టు త్రీ ఎక్స్ పెట్టు ఇండ్ బెట్టు డఫా బెట్టు డుఫా బెట్టు లోటస్ త్రీ సిక్స్టీ ఫోర్ సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ ఒకప్పుడు ఈ యాప్స్ మన తెలంగాణ ఆంధ్రలో ఓపెన్ అయ్యేవి కాదు కాకపోతే ఏం చేస్తున్నారు అంటే ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ అన్ని ఇక్కడ ఇండియన్ రిజిస్టర్డ్ కాదు సో ఇవన్నీ కుర్సావో రిజిస్టర్ కుర్సావో మాల్టా వర్జిన్ ఐలెండ్స్ ఈ త్రీ ప్లేసెస్ అంటే మోస్ట్ వరల్డ్ లో మోస్ట్ నోటోరియల్ ప్లేసెస్ అనమాట ఇవి ఇది కుర్సావో గానీ మాల్టా గానీ వర్జిన్ ఐలెండ్స్ కానీ ఇక్కడ ఈ యాప్స్ పెట్టి ఇవి మీకు జీబీపీ ఎలా ఉండదు ఇందులో నువ్వు పాండ్ వేయడానికి ఉండదు డాలర్ వేయడానికి ఉండదు ఒకప్పుడు టెర్రరిజం అన్నది ఎట్లుంటుండే ఇక్కడికి వచ్చి ఏ ట్రైన్ స్టేషన్లోనో ఏ గేట్ వే ఆఫ్ ఇండియా బాంబు పెట్టాడుండే ఇప్పుడు అది కాదు ఇది జోబ్ లో పెడతాడు అనమాట మన మొబైల్లోనే బెట్టింగ్ యాప్ అని ఒక బాంబు పెడతాడు దీన్ని ట్రాయ్ దృష్టి నుంచి మళ్ళిస్తారు ట్రాయ్ అంటే టెలిఫోన్ రెగ్యులేటరీ ఆఫ్ ఇండియా అక్కడ నుంచి చేసి నెట్వర్క్ లో నువ్వు ఒక సైడ్ బ్లాక్ చేస్తే ఇంకోటి క్లోన్ అయిపోయి నెక్స్ట్ మినిట్ అవైలబుల్ ఉంటుంది నీ యూజర్ డేటా యూజర్ డేటా ప్రతి ఒక్కటి అది ఉంటది ఫాలోడ్ బై లోన్ యాప్స్ సో తప్పించుకోలేడు అన్లెస్ మనుషులకి కంట్రోల్ ఉంటాయి కానీ ఇది ఎవరు చేయాలి గవర్నమెంట్ బ్యాన్ చేయాలి గవర్నమెంట్ బ్యాన్ చేసింది గవర్నమెంట్ బ్యాన్ చేసింది సో ఇప్పుడు అధికారులకి చట్టాలు ఉండాలి చట్టాలు ఎట్లు వస్తాయి మన ఇండియా లాంటి కంట్రీలో చట్టాలు ఎట్లు వస్తాయి బెడ్డింగ్ యాప్స్ క్రిప్టో ఫ్రాడ్ అని మొన్న హైదరాబాద్ లో ఒక నాకు తెలిసి కనీసం ఒక వెయ్యి కోట్ల స్కామ్ అయింది క్రిప్టో క్రిప్టో అందరికి వ్యాలెట్లలో నేను ఇంత సంపాదించను అంత సంపాదించుకున్నా అన్నారు బూడిదే ఏం కాలే అక్కడ సో క్రిప్టో ఏమైంది వర్స్ట్ అయిపోయింది సో క్రిప్టో పెద్ద క్రిప్టో స్కామ్ ని ఎవరు ఎక్స్పోజ్ చేయలేకపోయారు సో ఏ స్కామ్ అన్నా చీటింగ్ స్కామ్ అన్నా ఏ స్కామ్ అన్నా ఇండియాలో ఎట్లా అంటే దాన్ని ముందు దానికి తగిన సెక్షన్స్ దాని మీద చట్టం చేయాలి సో చట్టం చేయాలంటే పొలిటీషియన్స్ పొలిటీషియన్స్ చేయాలి అంటే ఎక్కడి నుంచి చేస్తారు వాళ్ళకందరికి ఈ బెట్టింగ్ యాప్స్ నుంచి డబ్బులు వస్తుంటే వాళ్ళు ఎందుకు చేస్తారు చట్టాలు ఒకప్పుడు స్టార్టింగ్ లో హర్ష సాయి మించిన క్రిమినల్ లీడర్ అని చెప్పిన నేను చెప్పలేదు అప్పుడు నేను ఏమన్నలేదు ఇప్పుడు మారిపోయింది హర్ష సాయి ఇప్పుడు హర్ష సాయి సాయిబాబా అయిపోయింది అని నేను చెప్తలే ఎందుకు సడన్ గా కలిసిపోయాడు ఫేవర్ అయిపోయాడు రూట్ మార్చేసాడు ఇక తీసుకున్నాడా అదే అదే నీకు చెప్తున్నా ఇప్పుడు శివాబాయి నువ్వు బెట్టింగ్ యాప్స్ నేను బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నా నీకు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయకపోరా నీకు కొంచెం దాని మీద కొంచెం ఐడియా వచ్చింది నువ్వు ఫైట్ చేస్తున్నావు నువ్వెవరో నాకు తెలివనప్పుడు నేను ఎవరో నీకు తెలివనప్పుడు మన ఇద్దరం కొట్లాడుకుంటాం ఒక వన్ ఫైవ్ డే ఫైవ్ డే సరే శివభాయ్ నీ నీ ప్రాబ్లం బెట్టింగ్ యాప్స్ కదా నేను ఇంకా నేను ఇంకా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయను అంటావు చెప్పాను ఆ చెప్తే నువ్వేమంటావు అయినా నేను నేను వదిలేయ్యా అయినా నేను నిన్ను ట్రోల్ చేస్తూనే ఉంటా నా రీచ్ వచ్చేంత వరకు నిన్ను ట్రోల్ చేస్తా నువ్వు నాశనం అయిపోయినంత వరకు నిన్ను ట్రోల్ చేస్తా అంటవా అంటవాస్తా నువ్వేమనుకుంటా అరే సారీ బ్రదర్ నేను కూడా కొంచెం గా చేసినా ఏమనుకోకు నువ్వు యాప్స్ వదిలేసినావు అంతకన్నా నవేం తోప్ బ్రదర్ థ్యాంక్ యూ అవును బ్రదర్ నువ్వు మస్తు మందికి హెల్ప్ చేస్తుంటావు కదా మా ఇంటి దగ్గర ఓపెల్ లోడు ఉన్నాడు వాళ్ళ వైఫ్కి క్యాన్సర్ వచ్చింది ఏమైనా హెల్ప్ చేస్తావా వచ్చి నా ముందే ఇచ్చిండు మూడు లక్షలు అప్పుడు నేనేమనాలా ఏ లేదు యు ఆర్ ఏ చీటర్ నువ్వు చేయిస్తారని నా అన్న నేను చంపుతా అంటే అసలు అది మనిషి లక్షణం అవును మాకు ఐడియాలజీ డిఫరెన్స్ ఐడియాలజీ డిఫరెన్స్ సో ఇప్పుడు ఆ బెట్టింగ్ యాప్ ఉందా లే మరి నాకు ఇంకేం ప్రాబ్లం ఉంటుంది హర్షి ని ఎందుకు కలిసారు మీరు అందుకే కలిసి మా చెప్పిన కదా మా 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 ఇంటి దగ్గర ఒక పిల్లోడు ఉంటాయి ఆ పిల్లోడికి వాళ్ళ వైఫ్ కి ఒక్కొక్క ఇంజక్షన్ థర్టీ ఎయిట్ థౌసండ్ అయింది అట్లా ఎయిటీన్ ఇంజెక్షన్స్ ఇవ్వాలి మొత్తం లాస్ అయిపోయిండు టెన్ రూపీస్ ఇంట్రెస్ట్ కి బయటకు తెచ్చుకుండు అన్నమాన చేస్తున్నాను కటింగ్ చేస్తా అన్నాడు వీళ్ళే కదా అప్పుడు మీ మీద నిందేశారు ఇలాంటి అంటే హెల్ప్ అని చెప్పి వెళ్ళి తీసుకొని వచ్చి డబ్బులు యువసమ్రా నొక్కేస్తున్నాడు అని చెప్పి అప్పట్లో ఇమ్రాన్ ది మీది ఇది అప్పుడు అయింది ఇదే కదా టాపిక్ చెప్పి కాదు ఇట్లా అప్పల్లో వీళ్ళని బాగా కార్నర్ చేసిన కదా ఈ బెట్టింగ్ అబ్జానికి సో ఎక్స్టార్ బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు ఇది ఈయన ఎవరు ఈయన పోలీస్ అది ఇది అన్న అదే డబ్బులు టాపిక్ రాలే అక్కడ మన టీవీ ఫైవ్ లో వచ్చినప్పుడు ఇప్పుడు ఇవి ఇవి రెండు అప్పుడు టీవీ ఫైవ్ ఏంటి ఇది పర్సనల్ గ్రడ్జ్ టైటిల్ ఇవాళ టీవీ ఫైవ్లో ఏమొస్తుంది దీనికి వస్తుంది బెట్టింగ్ మూర్తి లైవ్ లో బయట పడ్డ నిజం ఈ టైటిల్ ఇప్పటికి యూట్యూబ్ లో లేకపోతే ఆ లెఫ్ట్ లెగ్ స్లిప్పర్ తోటి అప్పుడు టీవీ ఫైవ్ లో ఏమొచ్చింది హర్ష సాయి ఇమ్రాన్ ఇంటర్వ్యూ నాది ఇంటర్వ్యూ వచ్చినప్పుడు నేనేమో ఆడ సన్నీ సన్నీ కటింగ్ షాప్ లో ఉన్నా లైవ్ లో ఆ ఎడిటర్ ఇది ప్లీజ్ ఈ రెండు అయితే మటుకు ప్లీజ్ అయ్యి జనాలకు నిజం తెలవాలా లైవ్ లో బయట పడ్డ నిజం ఇది పర్సనల్ గ్రడ్జ్ అప్పుడు ఈ రెండు రోజుల్లో నువ్వు చూడు టీవీ ఫైవ్ లో జైల్లో కేటుగాళ్ళు అప్పుడు పర్సనల్ గా నడుచు నేను చేస్తానేమో విచారం మీరు చేస్తేనేమో సంసారం ఇది న్యాయమా అయ్యాయి ఇది నిజం చెప్పు ఇప్పుడేమో జైల్లో కేటుగాళ్ళు అంటే ఇప్పుడు మనసు మనసే హ్యాపీగా ఉంటంది కదా మనసే నాకు ఏమ అపిలో లేదు కనిపిస్తుంది నాకు ప్రశాంతత డ్యూయల్ స్టాండర్డ్స్ చూస్తేనే కోపం వస్తుంది ఈ డ్యూయల్ స్టాండర్డ్స్ చూస్తేనే కోపం వస్తుంది అది అంతా చూసాక ఇప్పుడు దంతా జరుగుతదో చూసాక మీ మనసు కొంచెం ప్రశాంతంగా ఏం కాదు బాయ్ ఇది హ్యాపీ ఫీలింగ్ ఇది ఏం కాదు ఇది అంతా జస్ట్ పబ్లిక్ ని పబ్లిక్ ని గుమరాజయడానికి పబ్లిక్ ని మాల్లా ఇంకొకసారి మోసం చేయడానికి తప్ప దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఒకటే దట్ ఈస్ నథింగ్ బట్ నీడ్ టు నీడ్ టు ఫైట్ ఇన్ ది కోర్ట్ ఆఫ్ లా నువ్వు సుప్రీంకోర్టులో హైకోర్టులో వేసినా ఏముండదు బాంబేలో లో ఆల్రెడీ పెళ్లి వేసిండు దాని రిజల్ట్ ఇంకా పరి మ్యాచ్ మీద వేసిండు మన తెలంగాణ కోర్టులో వేసిన తెలంగాణ హైకోర్టులో దాని దానివల్ల కూడా ఏం కాదు ఇంకొక ఇంకొక రిప్రజెంటేషన్ ఆంధ్రాలో హైకోర్టులో కూడా వేసి అప్పుడు సుప్రీంకోర్టులో వేయాల దానికి పైసలు ఖర్చు అవుతాయి అదేం నా జోబులోకి వెళ్ళి పెట్టుకోవాలా నా జాబ్లోకి వెళ్ళి పెట్టుకోవాలి మెల్ల జర పైసలు ఉన్నప్పుడు చేస్తా ఇప్పుడు ఏం నేషనల్ ఎమర్జెన్సీ లేదు కదా పైసలు ఉన్నప్పుడు చేస్తా సుప్రీంకోర్టు నే నాట్ జస్ట్ తెలుగు స్టేట్స్ నేషన్ మొత్తం పక్క ఈ కాజ్ గురించి చూసేటట్టు చేయాలి అన్నది నా ఎయిమ్ ఇప్పుడు నేషన్ వైజ్ కూడా మంచి అవేర్నెస్ వస్తుంది మీరు మొన్న చూసారా ఒక నైన్టీ సిక్స్ లాక్స్ ఓడిపోయాడు అనగానే ఒక యాంకర్ నేను వచ్చి మాట్లాడుతాను నువ్వు ఏం భయపడకమ్మా అని మంచిగా కన్సల్ట్ చేస్తే నేషన్ మొత్తం చాలా వైరల్ అయింది వీడియో ఇప్పుడు కొంతమంది అంటే కొంతమంది సజ్జన గారు లైక్ సార్ వీడియో కాన్ఫరెన్స్ అవన్నీ చూసి ఇప్పుడు దీని మీద ఇది చేస్తుంటే అన్వేషణ నాన్వేషణ సజ్జనార్ రూట్ మల్లిపిస్తున్నాడు అదే అదే ఫ్యాక్ట్ ఇప్పుడు సజ్జనార్ గారు అంటే ఇంత డెకరేటెడ్ ఆఫీసర్